జమ్మూ కశ్మీర్లో వరుస ఉగ్ర ఘటనలు చోటు చేసుకుంటున్న వేళ ఈ నెల ఇరవై తొమ్మిదిన మొదలయ్యే అమర్నాథ్ యాత్ర కోసం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. జమ్మూలోని అమర్నాథ్ యాత్ర బేస్ క్యాంపు వద్ద భద్రతను పెంచారు. అక్కడ Jammu Kashmir police special operation group mock డ్రిల్ను నిర్వహించింది. జమ్మూలో ఉగ్రదాడి తర్వాత భద్రతా బలగాలు పూర్తి అప్రమత్తంగా ఉన్నాయి. ఎలాంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి మొదలు కానున్న అమర్నాథ్ యాత్ర ఆగస్టు పంతొమ్మిదవ తేదీ వరకు జరగనుంది. గతేడాది నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది అమర్నాథ్ యాత్రకు రాగా ఈ ఏడాది ఆ సంఖ్య ఐదు లక్షలకు చేరుకోవచ్చని భావిస్తున్నారు. యాత్రికులు రియల్ టైం లొకేషన్ను తెలుసుకునేందుకు అందరికీ ఆర్ఎఫ్ఐడి కార్డులను అందజేయనున్నారు. ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల వరకు బీమా సదుపాయం కల్పించనున్నారు. అమర్నాథ్ యాత్రికుల బేస్ క్యాంపుకు రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్ నుంచి చేరుకునేందుకు అన్ని సదుపాయాలు కల్పించాలని అమిత్ షా అధికారులకు సూచించారు. అమర్నాథ్ యాత్రికులు అందరికీ భద్రత కల్పించాలని ఆదేశించారు.